హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఎప్పుడైనా దెయ్యాన్ని చూసారా మీరు? నేను లైవ్లో చూశాను ఫ్రెండ్స్. ఇది నిజంగా యథార్థంగా జరిగినది. మేము ఒక డ్వాక్రా గ్రూప్లో ఉంటాము. ఆ గ్రూప్లో ఒక అమ్మాయికి దెయ్యం పట్టిందంట. ఆ విషయం ఏమో మాకు తెలీదు. హెల్త్ బాగాలేదు అంటే ఏ మలేరియాయో టైఫాయిడో అనుకున్నాం. తీరా ఆ అమ్మాయి గ్రూప్లో చిన్న తంబేదో వేయాలంటే ఆ అమ్మాయిని పిలుచుకురమ్మన్నారు. సరే అని చెప్పి ఆ అమ్మాయిని పిలిచాం. తీరా అమ్మాయి వచ్చిన తర్వాత మామూలుగానే ఉంది. మేము మాట్లాడినప్పుడు తనే ఫస్ట్ వచ్చి బాగున్నారండి అని పలకరించింది. తీరా కొంతసేపు అయ్యింది, ఒక 5 మినిట్స్కి నేను అడిగాను హెల్త్ ఎలా ఉందమ్మా అంటే ఫస్ట్ టైం బాగుందండి అంది. సెకండ్ టైంకి ఆ అమ్మాయి ఫేస్లో ఫీలింగ్స్ మారిపోయాయి. నేను ఇంక సైలెంట్ అయ్యాను. మా గ్రూప్లో ఇంకొక ఆవిడ వచ్చి ఎలా ఉంది హెల్త్, ఏంటి ప్రాబ్లం అని అడిగింది. అంతే, ఒకేసారి అంతెత్తు మనిషి ఎగిరిపోయింది. ఎగిరి నాకు ప్రాబ్లమా నాకు ప్రాబ్లమా అంది. అంటే లేదమ్మా నీకేం ప్రాబ్లం లేదు అని చెప్పి చెప్పామన్నమాట. ఆ తర్వాత డ్వాక్రాలో నీ పేరు ఏంటి అంటే నా పేరు గాయత్రి అని చెప్పి అందనమాట. ఇదేంటి ఈ అమ్మాయి ఇలా మాట్లాడుతుంది అంటే వాళ్ళ నాన్నగారు పట్టుకుంటున్నారనమాట. చెయ్యి పట్టుకుంటుంటే పట్టుకోవద్దు, నువ్వెవడివి నా చెయ్యి పట్టుకున్నావు అని చెప్పి అరిచేసింది. ఆ క్షణాన్ని చూడాలి ఫ్రెండ్స్, మేమందరం మొత్తానికి మా ప్రాణం గుప్పెట్లో పెట్టుకొని వచ్చామన్నమాట బయటికి. ఆ అమ్మాయికి పాపం ఆర్పీ గారు ఫోటో తీయాలి. ఆ అమ్మాయి ఎదురుగుండా వెళ్ళి ఫోన్ పెట్టగానే నాకెందుకు ఫోటో తీస్తున్నావు అని గట్టిగా అరిచేసింది. అప్పుడు చూడాలి ఇంకా మా భయం అది ఫ్రెండ్స్.